ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి జూలై ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో వీరి యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశిగా పరిగణిస్తారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. కుంభరాశి వారికి జూలై ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీరికి అదృష్టం పట్టబోతుంది. వీరికి శని ప్రభావం అనేది తగ్గడం వల్ల వీరి యొక్క పెద్ద కోరిక అనేది తీరబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలోనైతే గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశి వ్యక్తులకు రాహువు గ్రహం అనుకూలంగా ఉండటం వల్ల వీరైతే మంచి ఫలితాలను పొందబోతున్నారు. ముందుగా కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదలను కలిగి ఉంటారు. వీరు ఏదైనా సాధించాలన్న తపన వీరికి అధికంగా ఉంటుంది. సంఘంలో వీరికి గుర్తింపు అనేది ఉంటుంది. వీరు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు సమస్యలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరికి కార్యదీక్షత కార్యదక్షత అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు అబద్ధాలు మాట్లాడేవారంటే అస్సలు నచ్చదు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. అయినా సరే ఈ రాశి వ్యక్తులు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరిగారు. వీరికి ఎన్నో బాధలను కష్టాలను అనుభవించి ఉన్నారు. ఈ రాశి వ్యక్తులు అయితే మంచి పట్టుదలను అయితే కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు అనేది వీరికి ఉంటుంది. వీరు అధిక శ్రమను కలిగి ఉంటారు. శ్రమ పడే తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు దూకుడు స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరికి టెన్షన్ కూడా అధికంగా ఉంటుంది. ప్రతి దానికి ఈ రాశి వ్యక్తులు టెన్షన్ పడుతూ ఉంటారు. చూడటానికి చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు వీరి యొక్క సీక్రెట్ విషయాలు అయితే ఎవరితో పంచుకోకండి. ఈ రాశి వ్యక్తులు బయటకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో బాధలు అనేవి ఉంటాయి. వీరికి కోపి కోరికలు కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు అయితే చాలా సమస్యలు అయితే కలిగి ఉంటారు. వీరికి చిన్నప్పటి నుంచే కుటుంబ బాధ్యతలు అనేవి వీరి భుజాలపై మోస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే ఈ జూలై ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో అయితే వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. వీరి యొక్క సమస్యలు, బాధలు అనేవి ఈ సమయంలో తీరబోతున్నాయి. వీరికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఈ రాశి వ్యక్తులకు అయితే ఈ సమయంలో శని ప్రభావం తగ్గబోతుంది. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి కష్టానికి తగిన ప్రతిఫలం లభించబోతుంది. ఈ మూడు రోజుల్లో మీకైతే కాలం కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ మీకు సకాలంలో పూర్తి చేసుకుంటారు. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఈ సమయంలో తొలగిపోతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి అయితే మంచి లాభాలు రాబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. సంఘంలో మీకు పేరు ప్రతిష్టలు లభించబోతున్నాయి. ఇక వ్యాపారస్తులకు అయితే మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో వ్యాపారం బాగా నడుస్తుంది. దానివల్ల మీరు అధిక ధనాన్ని చూడబోతున్నారు. ఉద్యోగస్తుల శ్రమ అధికంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు ఉద్యోగపరంగా విశేష ఫలితాలు పొందుతారు. ఈ సమయంలోనైతే మీకు తీరని కోరిక తీరబోతుంది. ఈ సమయంలో మీరు చాలా ఆనందంగా ఉండబోతున్నారు. ఈ సమయంలో మీరు కఠిన కఠినమైన పనులు కూడా సులువుగా చేస్తారు. కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. బిజినెస్ పరంగా బాగా కలిసి వస్తుంది. అయితే ఈ సమయంలోనైతే మీ యొక్క కల నెరవేరబోతుంది. మీ తపన తీరబోతుంది అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి అభివృద్ధులను చూస్తారు. తద్వారా మీకు డబ్బు ఈ సమయంలో చేతిలో నిలవబోతుంది. పూర్వీకుల యొక్క ఆస్తి కూడా మీకు కలిసి రాబోతుంది. ఈ రాశి వ్యక్తులకు అయితే చాలా కోరికలు అనేవి ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు జీవితంలో ఏదైనా సాధించాలన్న తపన అయితే వీరికి అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులు స్త్రీలు కానీ పురుషులకు కానీ ఈ సమయంలోనైతే శని ప్రభావం తగ్గబోతుంది. దానివల్ల మీకు గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో రాహువు గ్రహం అయితే మీకు అన్ని మంచి ఫలితాలనే ఇవ్వబోతుంది. అయితే ఈ సమయంలో మీకు అవకాశాలు రాబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ కుంభరాశిలో జన్మించిన వారికి కోరికలు అధికంగా ఉంటాయి. అదే సాధించాలన్న తపన కూడా అదే విధంగా ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే స్త్రీలు కానీ పురుషులకు కానీ ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ అనేది మీకు లభించబోతుంది. తద్వారా మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. అయితే ఈ రాశి వ్యక్తులకు ఎప్పటినుంచో ఒక ఉద్యోగం చేయాలను లేదా ఒక వ్యాపారం ప్రారంభించాలి అన్న కోరికలు అయితే అధికంగా ఉంటాయి. ఈ సమయంలోనైతే వారి యొక్క సపోర్ట్ లభిస్తుంది. అంటే జీవిత భాగస్వామి సపోర్ట్ లభించడం వల్ల మీరైతే మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. మీ తపన అనేది ఈ సమయంలో తీరబోతుంది. ఈ రాశి వ్యక్తులు అయితే ఈ సమయంలో కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టినట్లు అయితే మంచి అభివృద్ధులను చూస్తారు. తద్వారా మీకు దాని ద్వారా డబ్బు అయితే చేతికి అందుతుంది. మంచి అభివృద్ధులను అయితే మీరు చూడబోతున్నారు. ఈ సమయంలో ఎవరైతే వివాహ సంబంధాలు కుదరట్లేదు అనుకుంటున్నారో వారికి ఈ సమయంలో వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. అంటే మాట్లాడుకోవడం, వివాహానికి సంబంధించి మాట్లాడుకోవడం ఇంట్లో జరుగుతుంది. ఈ సమయంలో కుటుంబంలోనైతే మీరు ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. ఈ రాశి వారికి గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. దానివల్ల మీరైతే మంచి ఫలితాలనే పొందుతారు. ఈ సమయం మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. మీ కోరికలు అన్నీ నెరవేరబోతున్నాయి.